Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Dharmaram గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగ పోటీలు ఈరోజు రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు. పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
అన్నీ ఒకటే ఉండాలి.
బాగా తక్కువ రాయింది కొద్దిగా జిల్లా ఉంది కదా.
రామస్వామి.